నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాసరావు గారు.
నమస్కారం అండి.
శ్రీనివాసరావు గారికి అమరావతి ఊపిరి పీల్చుకున్నట్టేనా? ఎందుకంటే అమరావతి కేసులకు మొత్తాన్ని గంపగుత్తగా వచ్చే ఏప్రిల్కి వాయిదా వేసింది సుప్రీం ధర్మాసనం. అంటే అది election time, Jaganmohan Reddy election హడావిడిలో ఉంటాడు, ఏం చేయటానికి అవకాశం లేదు. బహుశా ఆ టైంకి ఎలక్షన్స్ అయిపోయినా సరే ఆశ్చర్యపోవాల్సిన అవసరం కూడా లేదేమో. సో మొత్తానికైతే ప్రస్తుతానికి గండం తప్పినట్టేనా?
ఇప్పుడు నాకు ఎమ్మెల్యే అనే సినిమాలో పాట ఉందండి. ఈ ఆశ అడియాస ఈ దారే మణిపూస బతుకంతా అమవాస తలచినది ఒకటాయే జరిగినది ఒకటాయే అని ఒక పాట ఒకటి ఉంటుంది. లంబాడోలు రామదాస అంట ఒక పాట. అయితే మనకి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో రూపంలో ఎలాగోలాగనే అక్కడ వైజాగ్లో మకాం పెట్టేసి ఇదిగో రాజధాని అని చెప్పేద్దామని చూశాడు. సీఎం ఎక్కడ ఉంటే సీఎం అక్కడే ఉంటుంది, ముఖ్యమంత్రి ఉన్న చోట క్యాపిటల్ అన్నట్టుగా ఏదో బిల్డప్ ఇద్దామని చూశారు. ఏమండి, నీ సంకల్పాన్ని బట్టి కూడా ఉంటుందండి. నీ సత్సంకల్పం అయితే డెఫినెట్గా ప్రకృతి కూడా సహకరిస్తుంది, అన్ని వ్యవస్థలు సహకరిస్తాయి. కొంచెం ఆటంకాలు అడ్డంకులు ఉన్నా అంతిమంగా నీకు మేలు జరుగుద్ది. మీ బుద్ధి ఒకరి బుద్ధి, మీ దారి అడ్డదారి, ఇలాంటి పెడబుద్ధులతోటి విధ్వంసకార విన్యాసాలు చేస్తుంటే అసలు ఎవరు మాత్రం ఎందుకు సహకరిస్తారు? కర్మ అనేటువంటిది ఉంటుంది కదా. అమరావతి విషయంలో నీకు ఎందుకు పగ? నీకేం పాపం చేసింది, నీకేం అన్యాయం చేసింది? అక్కడున్న స్థానికంగా నీ ఎమ్మెల్యే కూడా గెలిచారు కదా, నీకే ఓట్లు వేశారు కదా వాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్ పూలింగ్ చేసి అక్కడ అమరావతి లాంటి ఒక మంచి ప్రాజెక్టు నిర్మించాలి, అమరావతిని ఈ ప్రపంచంలోనే మేటిగా ఉండాలి, అన్ని సౌకర్యాలతో ఇంకొక 30, 40, 50 ఏళ్ళ తర్వాత కూడా ఇబ్బంది ఉండదు అక్కడ. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఒక కాలనీ కట్టారు, ఓ 10 ఏళ్ళు పోయిన తర్వాత మళ్ళీ కచ్చకచ్చలాడిపోతుంది. అలా లేకుండా భూగర్భ డ్రైనేజీలు, ఎలక్ట్రికల్గా అన్నీ కూడా ఎక్కడా పైకి కనపడకుండా ఇబ్బందిగా లేకుండా అన్ని రకాలుగా వాతావరణాన్ని కూడా సమశీతోష్ణ స్థితిలో ఉండే రకరకాల కంట్రోల్ పెట్టి అసలు ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ అండి అది. అసలు ల్యాండ్ పూలింగే ఒక అద్భుతమైన ప్రాజెక్ట్, ప్రపంచ కేస్ స్టడీ. ఇలాంటి దాన్ని మీరు గర్వంగా చెప్పుకోకుండా నువ్వు దాన్ని కంటిన్యూ చేసి దాన్ని ఆ ఉన్నదాన్ని ఉన్నట్టు నడిపించుకుని ఉంటే, ఈ దొబ్బేసిన డబ్బుల్లో లోన్లు తెచ్చేసావు కదా, 1,00,000 కోట్లు అవుద్ది, మా వల్ల కాదన్నావు, 11 లక్షల కోట్లు అప్పులు తెచ్చావు, ఆ డబ్బులు ఏం చేసావు నువ్వు? అలా అప్పు తెచ్చి కట్టినా ఏదుంటే తాకటెట్టేశారు కదా. ఇప్పుడు పూర్వం ఇంట్లో బంగారం వెండి అయిపోయింది అనుకో తాకట్టెడతానికి, పొలాలు గిలాలు అన్నీ అయిపోయినాయి అనుకో, ఇంట్లో ఇత్తడి సామాన్లు ఉంటే తాకట్టేసుకోరు.
గంజారు దాకలో కూర వండుకుని దాకలు కూడా తాకట్టేసి తెచ్చేసుకునేవారు, డబ్బులు ప్యాకెట్లు కట్ట నాటుకుని పోయేవారు. అలాగా ఇతను చేసాడు. అమరావతిని అలా ఉండించుంటే బాగుండేది కదా. కానీ పైగా అమరావతిని శ్మశానం అన్నారు, ఎడారన్నారు, ముప్పు ప్రాంతం అన్నారు. వాళ్ళు ఉసురు పోసుకున్నారు పాపం. ఆ రైతులను మానసికంగా వేధించారు. ఆ ప్రజావేదికను కూలగొట్టి ఆ రబ్బిష్ అంతా అలాగే పెట్టి చంద్రబాబు గారు వెళ్తా వస్తా రోజు చూసుకుంటూ ఉంటాడు. బాగా మానసికంగా వేధిద్దాం, పైశాచిక ఆనందం అన్నమాట అది. దీనివల్ల నీకేంటి లబ్ధి, ఏం జరిగింది? 5 ఏళ్ళు అయితే గడిచిపోయింది. అక్కడ నిర్మాణాలు కొన్ని వాటి మీద మూడొంతులు పూర్తయి రెడీ టు ఆక్యుపైగా ఉండి సగం పూర్తయి అప్పుడే ప్రారంభమై ఉన్న అన్ని వాటి మీద మొక్కలు మొలిపించాం, రంగులు వెలిసిపోయినాయి, నిర్మాణం తాలూకు నాణ్యత తగ్గిపోయేలా చేసాం, రోడ్లు తోకుండా వెళ్ళిపోయారు, నిర్మాణ సామాగ్రి ఎత్తుకెళ్ళిపోయారు. అసలు బాధ్యత లేకుండా అధికారం వీళ్ళందరికీ మామూలు శిక్ష వేయకూడదండి. ఈ 5 ఏళ్లలో అక్కడ పనిచేసిన ప్రభుత్వ యంత్రాంగం ఎవరైతే భద్రత ఈ దొంగతనాలు జరగకుండా కాపాడాల్సిన బాధ్యత ఉందో వాళ్ళందరినీ కూడా డిస్మిస్ చేయాలి. ఈ ప్రభుత్వం రాగానే ఫస్ట్ చేయాల్సిన పని అది. ఎందుకంటే అది ఎవడి బాబు సొమ్ము అండి, అది ప్రజల సొమ్ము. రైతులు భూమి ఇచ్చారు, వాళ్ళ హక్కుదారులు. వాళ్ళ హక్కు లేకుండా నీ ఇష్టం సిఆర్డీఏ చట్టాన్ని మార్చేస్తాను, ఎవరినో తీసుకొచ్చి అక్కడ పెడతాను, సెంటు భూములు ఇస్తాను, ఎవడి బాబు సొమ్ము అది? రైతుల మధ్య ప్రభుత్వం మధ్య జరిగిన ఒప్పందాన్ని కాదంటాక నువ్వెవరో? 3 రాజధానుల నాటి ముదరష్టపు ఆలోచన చేసి వాళ్ళు మానసికంగా వేధించి వాళ్ళ చావులకు కారణమై వాళ్ళు వేధించి ఏపుడేసుకు తిని నిర్బంధం, వాళ్ళ ఆక్రోశం, వాళ్ళు ఎవరైనా నిరసన చెప్తే వాళ్ళు నేను నిర్బంధం, నిరంకుశం, నియంతృత్వం, ఏంటి అన్యాయం? వాళ్ళు ఎంత బాధపడ్డారంటే వాళ్ళ ఉసురు, వాళ్ళ శోకం వదులుతుందా మిమ్మల్ని? ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ ఎక్కడికక్కడ న్యాయస్థానాల వాళ్ళు వాళ్ళకి అండగా నిలబడి అన్ని వ్యవస్థలు ఎదురు తిరిగినాయి వాళ్ళకి. ప్రజలను రక్షించాల్సిన పోలీసులు అదే దారిలో నడుస్తున్న పోలీసులు నిరసన కార్యక్రమాలు వాళ్ళు బందోబస్తు వచ్చిన వాళ్ళు భోజనం పెట్టారు వాళ్ళు. అయినా సరే అత్యంత కర్కశంగా లాఠీ చార్జ్ చేశారు వాళ్ళ మీద. జుట్లు పట్టుకు ఈడ్చారు, సూది పెనిసులు ఇచ్చి గుచ్చారు, గోళ్ళతో రక్కారు. పసిబిడ్డలా ముదుసల్లా మహిళలా వృద్ధులా అని చూడకుండా వాళ్ళు హింసించారు. అమ్మవారికి పొంగళ్ళు తీసుకెళ్తుంటే కూడా అడ్డుకున్నారు. ఏం అన్యాయం ఇది? అసలు ఏ దేశంలో ఉన్నాం మనం? ఇది ప్రజాస్వామ్య దేశమా? నియంతృత్వం ఉన్న దేశమా? అసలు రాజ్యాంగము చట్టము ఉందా? మహిళల్ని ఎంత దారుణంగా హింసించారంటే కాళ్ళు చేతులు విరిగి రక్తాల కారి పచ్చిబాలింతరాలు పొత్తుగడ మీద తన్ని ఒక పశువు ఇంత దారుణంగా హింసించి వాళ్ళని వాళ్ళ ఇళ్ళ మీద డ్రోన్లు ఎగరేసి వాళ్ళ ఇంటికి వాళ్ళని వెళ్ళనివ్వకుండా వాళ్ళ ఇంట్లో నిరసన చేసుకుంటే కూడా అడ్డుకుని, పైగా 3 రాజధానులు శిబిరాలు వేయించి వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళ మీద రాళ్ళు వేయించి, ఒకటా రెండా ఇవన్నీ ఎక్కడి నుంచి చేశారు వీళ్ళు? సిగ్గు లేకుండా ఆ రోడ్ల మీద తిరుగుతా, ఆ భవనాల్లో ఉంటా, వాళ్ళు ఇచ్చిన భూముల్లో ఉంటా, ఆ రైతులు హింస పెట్టారు. వాళ్ళు ఎంత సహనం పాటించారు, సంయమనం పాటించారు.
సో ఇక ఆల్మోస్ట్ సుప్రీం నిర్ణయం బట్టి చూసినట్లయితే ఇక అది పూర్తిగా కళ్ళైపోయినట్లే కదా. ఎందుకంటే నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి వస్తాడో లేదో మనం ముందుగానే
వస్తాడు రాడు, ఇంకేమొస్తాడు?
ఆ పరిస్థితి. ఇక మూడు రాజధానుల కళ అనేది పూర్తిగా ఇది అంటే ఇది రేపటి రోజున ఎన్నికల అంశం కూడా అవుద్దిగా.
ఏమండి, మూడు రాజధానులు అనేటువంటి మాట అతను గత ఎన్నికల్లో ముందు చెప్పి రావాల. ఆ చెప్పు వచ్చుంటే అమరావతి కాదు మూడు రాజధానులు చెప్పు వచ్చుంటే అతను నిజాయితీపరుడు. నేను ఇక్కడే ఇల్లు కట్టుకున్నాను, అమరావతి ఇక్కడే ఉంటుంది, ఇంకా గజాలు పెంచుతాను, ఇవన్నీ నీ బుద్ధి ఎందుకు మారింది? నీకు ఎవరు చెప్పారు? ఆ మాట చెప్పు. ఇప్పుడు నేను పక్కన కేసీఆర్ వద్దన్నాడా, మోడీ గారు చెడగొట్టమన్నాడా, ఏదో ఆ మాట చెప్పు. నీతో పాటు ఆడు భాగస్తులే. ఒక వికెట్ రాలింది ఇక్కడ, ఇంకా మీ వికెట్లు రెండు ఉన్నాయి. ఒకే బాల్తో చంద్రబాబు గారు 2 వికెట్లు తీస్తాడు. ఇప్పుడు సాధారణంగా ఒక బాల్కి ఒక వికెటే పడుద్ది, కానీ ఒక బాల్తో ఇప్పుడు 2 వికెట్లు తీస్తారు. ప్రజలందరూ కూడా ప్రజలు తీస్తారు మీ వికెట్. చంద్రబాబు గారు తీసినా తీయకుండా ఏమన్నా మొగమాట పడినా కానీ ఒక వికెట్ తీయడానికి మొగమాట పడినా చంద్రబాబు గారు ప్రజలు తీసేస్తారు మీ వికెట్లు. కర్మ విధి అనేటువంటిది ఉంది. ఎంత ఈ విభజిత రాష్ట్రంలో ఆవేదనతో ఆందోళనతో ఉన్న ప్రజల్ని నువ్వు మరింత ఆందోళనకు గురి చేసి వాళ్ళు బతుకు అయోమయం చేసి భవిష్యత్తు అంధకారం చేసి డోలాయమాన పరిస్థితిలో పెట్టి అసలు రాష్ట్రం ఏమైపోతుందో, ఈ భూముల పరిస్థితి ఏంటి, వాళ్ళకి ఆదాయం లేదు, వ్యవసాయం లేదు, నువ్వు రాజధాని లేదు, వాళ్ళు కనీసం కౌలు డబ్బు లేకుండా తిరిగి అమ్మకానికి పెట్టి నువ్వు వాళ్ళు ఎంత వేధించారండి మానసికంగా వాళ్ళని. ఇవన్నీ వదిలిపెడతాయా మిమ్మల్ని? డెఫినెట్గానే పాపం కదండి అది. ఇప్పుడు రాష్ట్ర ప్రజలు కూడా మొదట్లో మూడు రాజధానులు అన్న దానికి వీళ్ళ మీద దొబ్బు తగులుతోటి, ఎవరి మీద? ఈ రాజధానికి భూములు ఇచ్చిన రైతుల మీద. ఇప్పుడు సాధారణంగా ఈర్ష్యాసూయలు ఉంటాయి అందరికీ. మన పక్కోడు తెల్ల చొక్కా తొడుక్కుంటేనే మనకి అటు భలే ఉందిరా అనుకుని కొన్ని లోపల కుళ్ళు, మంచోడైతే బాగా కట్టుకున్నట్టు అనుకుంటాడు, ఇంకోడైతే కుళ్ళిపోతాడు. సహజం అది. వాళ్ళు ఒక్కసారి అక్కడ రాజధాని అనగానే అక్కడ భూముల రేట్లు పెరిగినాయి చుట్టుపక్కల అంటే చాలామంది తెలియని విషయం ఏంటంటే రాజధాని అక్కడ ఉండటం వల్ల అక్కడే కాదు మొత్తం రాష్ట్రం అంతా పెరిగింది భూముల ధరలు. అక్కడ అమ్ముకున్నాడు ఇంకో చోట వెళ్ళి కొనుక్కుంటాడు కదా. అసలు ఆ మినిమం కామన్ సెన్స్ లేకుండా వాళ్ళ మీద పడి ఏడ్చారు. ఇప్పుడు నీ చేతిలో డబ్బు వచ్చిందండి, కబాలని ఫస్ట్ తారీఖున నీ చేతిలో జీతం పడుద్ది. అంటే ప్రభుత్వ ఉద్యోగులు పడదనుకో, మీలాంటి వాళ్ళకి పడుద్ది. ఇప్పుడు మీ చేతిలో డబ్బులు పడినప్పుడు మీరు ఏం చేస్తారు? టపాలు కూడా స్వీట్ ప్యాకెట్ కొనేసుకుంటారు, పళ్ళు కొనుక్కుంటారు, ఇలాంటి ఒక 100-200 ఖర్చు పెడతారు, అవునా కదా? ఎలాగని ఖర్చు పెట్టరు కదా. అలాగే వాళ్ళ చేతికి భూములు అమ్ములు డబ్బులు వచ్చినాయి. అలాగే పంటలు వచ్చినప్పుడు ఖర్చు పెట్టుకుంటారు. అలాగే భూములు అమ్మితే డబ్బులు, లేకపోతే ఏదైనా డబ్బులు వచ్చినప్పుడు ఆ సంతోషంతో ఖర్చు పెట్టుకున్నారు, వస్తువులు కొనుక్కున్నారు, ఇల్లు కట్టుకున్నారు, ఏదో చేశారు. అది చూసి ఏడవకూడదు కదా ఎవడన్నా. నీ భూమి, నీకు భూమి అంటూ ఉంటే నీ భూమికి విలువ వచ్చింది.
ఇది అలాగే ఒక రకమైన వాతావరణం సృష్టించారు. సృష్టించి ఒక కులం మీద, ఒక ప్రాంతం మీద ఏడ్చి, ఒక ప్రాంతం మీద ఏడ్చినట్టు ఇది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రాంతానికి వాళ్ళు బుద్ధి లేక వాళ్ళు ఓట్లు వేసారు, కానీ వాళ్ళు ఇప్పుడు కూడా వాళ్ళు ఏమన్నా వాళ్ళు ఎవరు ఉండకూడదు ఆ పార్టీలో.
అంటే
ఎంత చెప్పు, ఒక మాట చెప్తాను వినండి. అంబేద్కర్ స్మృతివనం ఉందా?
ఉంది.
100-150 ఎకరాలు, 100 ఎకరాలు కేటాయించారు అక్కడ. 150 కోట్లు కేటాయించారు అక్కడ. బ్రహ్మాండమైన స్మృతివనం అంటే అసలు మన ఇండియాలోనే ఎక్కడా లేదు. ఇప్పుడు ఎన్టీఆర్ ఘాటు, గాంధీ ఘాటు ఇలాంటివన్నీ ఉన్నాయి చూసారా? అలాగా అదొక దర్శనీయమైన స్థలం అయిపోను. అమరావతిలో బౌద్ధం నడయాడిన చోట బౌద్ధాన్ని స్వీకరించిన అంబేద్కర్ గారు అంటే ఎంత విశిష్టత అది. మన రాజ్యాంగ నిర్మాతకి ఒక విశిష్టమైన ఒక స్మృతివనాన్ని నిర్మిస్తే అంటే దేశ విదేశాల నుంచి, బౌద్ధ ఆరామాల నుంచి కూడా వచ్చి దర్శిస్తారు. ఆ రకంగా దాన్ని ప్లాన్ చేస్తారు. దాన్ని నువ్వేం చేసావు? ఇవాళ ఎగ్జిబిషన్లు పెట్టుకుని చోట నగరం నడుబొట్టులో బిజీగా ఉండే చోట ఎవడన్నా ఓ కారు వెళ్తే ఇంకో కారు వెళ్ళని సందులో పెట్టు, నువ్వు తీసుకెళ్ళా. ఆ గ్రౌండ్ ఉండొచ్చు అక్కడ. దీనికి ఒక ప్రత్యేకత గురించి ప్రత్యేకంగానే ఒక అమరావతి లాంటి రాజధాని నగరంలో పెడితే నువ్వు తీసుకెళ్ళి విజయవాడ లాంటి జనసమ్మర్దం ఉండిపోయి కిటకిటలాడిపోతే అలా పక్క నుంచి చూస్తాను కూడా ఇబ్బంది పడే చోట నువ్వు పెట్టావు తీసుకెళ్ళి. అంటే నీ ఉద్దేశం ఏంటి? విజయవాడ వాళ్ళు ఆ ఎమ్మెల్యేలు వాళ్ళు కూడా నోరు మూసుకున్నారు అంటే వాళ్ళు మళ్ళీ గెలిపించకూడదు ఎవడం. ఒక్కడు మాట్లాడలేదు. శివలింగమే తేలాడు కాబట్టి ఏదైనా అంటే అంబేద్కర్ గారిని అంటావా అని చెప్పి దళితులు వచ్చేస్తారేమో భయం వీళ్ళకి. అది ఎంత తప్పది. ఇప్పుడు అక్కడ నీకు నువ్వు ఇక్కడ పెడతావో కరెక్టా రాంగా, మాకు కరెక్టా రైటా రాంగా తర్వాత నువ్వు అక్కడ ఎందుకు తీసేసావు అంత పెద్ద ప్రాజెక్ట్ని? దాని గురించి అన్నా ప్రశ్నించాలి కదా నువ్వు.
కరెక్టే.
ఇది అంటే
పైగా ప్రజలకు ఉపయోగపడే మున్సిపల్ గ్రౌండ్లో పెట్టాడు.
మున్సిపల్ గ్రౌండ్లో అది అందరిదే, నువ్వు అది కేటాయించడానికి వీల్లేదు, కేటాయించకూడదు నువ్వు. కానీ కేటాయించి తప్పు చేసావు. అక్కడ ఏకంగా 100 ఎకరాలు ఇస్తే ఇదేని ఎకరాలు? 100 ఎకరాలు ఇస్తే అది ఎంత అద్భుతమైన ప్రాజెక్ట్ అండి.
అంటే అదే చెప్తున్నాను, అంబేద్కర్ గారి స్థాయిని ఇంకా తగ్గించాడు.
తగ్గించాడు.
ఒక చిన్న గ్రౌండ్కి 100 ఎకరాల దాన్ని కాస్త ఒక చిన్న గ్రౌండ్కి పరిమితం చేశాడు.
150 అడుగుల విగ్రహం పెడదామని అది యాక్చువల్గా మళ్ళీ గవర్నమెంట్ ఇచ్చి ఉంటే 2020 ఏప్రిల్ 14కి అయిపోయాను. అది చాలా అన్యాయం అండి ఇదంతా. అంటే అతను
సో ఇప్పుడు నేను అడిగే ప్రధాన ప్రశ్న ఏంటంటే, సరే కోర్టు ఎలాగో అడ్డుకట్టు వేశారు, ఇది ఎన్నికల నినాదంగా చేసుకొని మళ్ళీ నేను గెలిస్తే రేపు మా అధికారంలోకి వస్తే ఖచ్చితంగా 3 రాజధానులు చేస్తాను అని చెప్పేసి ధైర్యంగా చెప్పి రేపు ప్రజల్లోకి వెళ్ళగలరంటారా? ఎన్నికల నినాదంగా మార్చగలరంటారా జగన్మోహన్ రెడ్డి దీన్ని?
అలాంటి ఎన్నికల నినాదం కింద మార్చుకుంటే అతను 9 వస్తాయి అనుకుంటున్నాను. సింగిల్ డిజిట్లో హైయెస్ట్ 9, 3కి పడిపోతాడు.
నిజమండి, ఒకసారి జరుగుద్ది అది. 151 సీట్లు వస్తాయి అతనికి, 23కి పరిమితం అవుద్ది టీడీపీ అనుకున్నావా? 94లో కాంగ్రెస్ పార్టీ 294కి 26కి పరిమితం అవుద్దని అనుకున్నారా? యాక్చువల్గా పివి గారు ఒక సభ పెడితే ఏలూరులో 94 ఎలక్షన్ ముందు అసలు ఆ హెలికాప్టర్లో నుంచి తీశారు ఆ షాట్లో. ఆ సభ, జనం, ఆ గ్యాదరింగ్ చూస్తే గుండెలు అదిరిపోయేలాగా కనిపించింది. అలాంటిది 26 సీట్లు వచ్చినాయి. ఈ మూడు వచ్చినా అసలు రాకపోయినా కానీ ఆశ్చర్యపోకలేదు. ఎందుకంటే కాంగ్రెస్ వచ్చింది, ఇప్పుడు షర్మిల గారు వెళ్ళి ఆ ఉన్న కాడికి డోక్కు పట్టుకుపోయారు కళ్ళు ఏమొస్తారు? మహామహులే అడ్రస్ లేకుండా పోయారు. కేసీఆర్ గారు విర్రవీగాడు, ఆయన ఓడిపోలేదా? ఆయన ఓడిపోయాడు కదా స్వయంగానే.
సో మొత్తానికి అమరావతి అనేది ప్రస్తుతానికి సేఫ్,
ఇక ఎప్పటికీ సేఫ్. ఎందుకంటే అది చట్టం అలాంటిదండి. చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఎలాంటి వాళ్ళు వస్తారని ఆయనకు ముందు ఎందుకు అనిపించిందో ఎవడో కూడా దాంట్లో ఏలెట్ట లేకుండా నా పెట్టెకి తాళం వేసారు అన్నట్టుగా వేసేసాడు. దాని తాళం ఎవడ తీయలేక ఆ తాళం వేసేసి తాళం దూరంగా పడేసాడు. చేతిలో ఉండి మళ్ళీ తీయాల్సి వస్తుందేమో, దాన్ని ఎవడో తెరవలేడు. అది ఒక ప్రభుత్వానికి రైతులకి మధ్య జరిగిన ఒప్పందం, బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ దాన్ని ఏమైనా బ్రేక్ చేస్తే. అందుకనే కోర్టులు కూడా దాన్ని ఏమీ చేయలేకపోయింది.